వ్యసనాలకి బానిసైన నా భార్య వావి వరుసలు మర్చిపోయి చివరికి భర్తనైన నన్ను కూడా మర్చిపోయింది అని అంటున్నాడు. సోషల్ మీడియా వలలో చిక్కుకొని కుటుంబాన్ని పక్కన పారేసింది అని బాధపడుతున్నాడు రమేష్. నా కోసం, నా పిల్లల కోసం నా భార్యని మార్చి నా కుటుంబాన్ని కాపాడండి అని కోరుతున్నాడు.
మా ఆవిడ ఏం చేస్తుందంటే మేడం, ఈ సోషల్ మీడియా ఉంది మేడం, సోషల్ మీడియా వల్ల Facebook, Instagram, షేర్ చాటు ఇవన్నీ యాప్స్ వాడి అందులో ఏమొస్తే అది చూస్తూ దానికి అటాక్ట్ అయ్యి చాలా ఇబ్బంది అవుతుంది మేడం. నాకు తప్పేమనిపిస్తుంది అంటే, నాకు ఇంటి డ్యూటీకి వెళ్ళినాక అప్పుడప్పుడు ఫోన్ చేస్తా మేడం. ఫోన్ చేస్తుంటే నేను ఇప్పుడు బిజీ ఉన్నా కొద్దిగా ఆగు,
ఫోన్ కట్ చేసి మరి ఆ ప్రపంచంలో ఉంటుంది.
అవును సార్.
ఇప్పుడు ఓన్లీ రీల్స్, వీడియోస్ లాంటివి చూస్తుందా, లేదంటే వేరే వాళ్ళతో ఏమైనా చాటింగ్ చేస్తుందా?
ఎవరెవరో కనెక్ట్ అవుతుంటారు, ఆ మెసేజ్ వస్తూ ఉంటే నేను చూస్తుంటా పదకొండు పన్నెండు గంటలకు నాకు సౌండ్ వస్తుంటుంది. ఇదేమి ఈ టైంలోకి?
ఎన్ని సంవత్సరాల నుంచి ఇట్లా సోషల్ మీడియాకి అడిక్ట్ అయిపోయింది?
ఒక ఫోర్ ఇయర్స్ నుంచి మేడం.
ఫోర్ ఇయర్స్ నుంచి.
నాకు డౌట్ వచ్చి సార్, ఇంటికాడ సీక్రెట్గా మన గుండిలా ఉంటుంది కదా సార్, అది హాల్లో పెట్టాను. హాల్లో పెడితే నాకు తెలియకుండా మన వాటర్ బాయ్ వస్తాడు కదా మేడం, వచ్చినప్పుడు ఆ వాటర్ బాయ్ని లాక్కున్నది హాల్లోంచి ఇంట్లోకి.
ఇంట్లోకే
ఏంద్రా మా ఇంట్లో వచ్చినావు నువ్వు అంటే, మీ ఆవిడే చేయి లాక్కొని తీసుకెళ్ళింది.
లాక్కుని ప్లంబింగ్ పని చేయించిందా?
అవును.
అతను చేసిన దానికే నేను ఇలా చేస్తున్నా మేడం.
ఓ, ఏం చేశాడు?
నాకు బయట ప్రపంచం అంటే ఏంటో తెలియదు మేడం.
అరే నువ్వు చేతిలోనే ప్రపంచం చూసేస్తున్నావుగా.
లేదు మేడం, అసలు ఆఫీస్ నుంచి వచ్చేసేటోడు పడుకుండేటోడు. అసలు ఇంకా నేనేంటంటే ఒంటరిగా ఎలా అంటే అసలు మెంటల్గా ఫీల్ అయిపోయా. ఫస్ట్ అయితే ఒక అబ్బాయి ఇంటికి వచ్చాడు.
ఇంటికి ఎందుకు వచ్చాడమ్మా?
ట్యాప్ రిపేర్ చేయించుకోవడానికి వస్తే అట్లా ఆ అబ్బాయి తోటి చాటింగ్, బయట అట్లా బైక్ మీద తిప్పడం అలా చేసి.
ఫిజికల్ రిలేషన్ కూడా ఉందా?
కొంచెం
ఉందా?
నిజంగా రిపేర్ చేయడానికి వచ్చాడా లేదంటే నీ గురించి వచ్చాడా?
రిపేర్ అయింది.
వారానికి ఎన్నిసార్లు మీ ట్యాప్ రిపేర్ వస్తుంది?
పది రోజులకు ఒకసారి.
పది రోజులకు ఒకసారి వస్తుందా?
రిపేర్కి వచ్చినాక పరిచయం పెరిగిందంట మెల్లగా.
అంటే ఇంటికి ఎవరు మగాళ్ళు వస్తే వాళ్ళతో నువ్వా డ్రింక్ చేస్తావా?
కొంచెం డ్రింక్ చేసుకున్నా సార్ నేను. అవును. ఆ మత్తులోని ఇంకా నేనేం చేశానో నాకు అర్థం కాలేదు మేడం. తను రాగానే ఇక చూడలేదు ఇంకా.
ఏం మొత్తమ్మా?
అతను ఒక్కడేనా ఇంకెవరిని ఉన్నారా
రిపేర్ చేసేవాళ్ళు?
ఇంకిద్దరు ఉన్నారు కానీ మేడం రిపేర్ కాదు మేడం.
వాళ్ళే పని మీద వస్తారు.
ఏంటి ఓన్లీ సింగిల్గా ఉన్న ఆడవాళ్ళ ఇంటికి వెళ్ళి రిపేర్లు చేస్తారంట మీరు?
అంటే మాకు ఫోన్ చేసి పిలిచినప్పుడు పోతామండి.
అయ్యా ఆవిడ మత్తులో ఉందంట, లోపలికి బెడ్రూమ్ లోకి తీసుకెళ్తే ఎందుకు వెళ్ళావు?
లాక్కొని వెళ్ళిపోతే నువ్వు వెళ్ళిపోతావా?
అంటే లాక్కొని వెళ్ళిపోయింది, నేను వద్దనక్కని చెప్పాను, ఆమె ఇంకా సీదా లాక్కొని వెళ్ళిపోయింది.
సీదా లాక్కుని వెళ్ళి ఏం చేశారు?
ఏం చేయలేదండి, జస్ట్ బాత్రూమ్ లో ప్లంపర్ తయారు చేసి వచ్చేసాను.
అది అబ్బాయి ఆ అబ్బాయికి అర్థమైంది కానీ ఏం చెప్పాలో తెలియక కవరింగ్ మాటలన్నీ మాట్లాడుతున్నాడు.
లాగినప్పుడు జరగలేదు అన్నావు, లాగనప్పుడు జరిగిందిగా.
తర్వాత జరిగినాయి కదా మరేం పెళ్లి చేస్తాం, ఈయనకి విడాకులు ఇప్పించి నీతో పెళ్లి చేస్తాం, చేసుకుంటావా?
కార్యక్రమంలో. నువ్వు
వద్దండి.
ఇద్దరు కలిపి చాలా ఇళ్ళకి వెళ్ళొచ్చు ప్లంబింగ్ వర్క్ కి.
బైక్ మీద తిప్పింది నేనే మేడం. తిప్పుతుంటే వాళ్ళ ఆయన వచ్చి పట్టుకున్నాడు మేడం.
కొట్టాడా?
పట్టుకొని గట్టిగా గోలగోల చేశాడు మేడం. మేము ఆ రోజే మ్యారేజ్ చేసుకుందాం అనుకున్నాం. ఆ రోజు
ఏంటంటే ఆ రోజు పెళ్లి చేసుకున్నాం
మ్యారేజ్ చేసుకుందాం అనుకున్నాం. ఆ రోజు వచ్చి ఆపాడు.
ఆ రోజు పెళ్లి చేసుకుందాం అనుకున్నారంట.
మరి ఆ ట్విస్ట్ చెప్పవే.
ఏకంగా పెళ్ళా అమ్మా? నేను ఇంకా అతను ఏ ర్యాపిడో అనుకున్నాను నేను.
ఈ కార్యక్రమంలో మనతో పాటు ఉన్నారు ప్రముఖ హైకోర్టు అడ్వకేట్ రమ్యాకుల గారు. నమస్తే మేడం.
నమస్తే అండి.
ప్రముఖ సైకియాట్రిస్ట్ డాక్టర్ కళ్యాణ్ చక్రవర్తి గారు. నమస్తే సార్, ప్లీజ్ కూర్చోండి కూర్చోండి మేడం. సార్, రమేష్ గారు ఇక్కడ ఒక సమస్యతో రావడం జరిగింది. ఆయనకు వచ్చినటువంటి సమస్య ఏంటో అడిగి తెలుసుకుందాం. రమేష్ గారు రండి. నమస్తే రమేష్ గారు, ఎక్కడి నుంచి వస్తున్నారండి?
నేను వైజాగ్ నుంచి వస్తున్నా మేడం.
వైజాగ్ నుంచి. ఏం చేస్తూ ఉంటారు?
నేను ఇక్కడ ఎలక్ట్రికల్ వర్క్ చేస్తుంటాను.
ఎలక్ట్రికల్ వర్క్ చేస్తూ
గ్యారేజ్ ఉంది ఎలక్ట్రికల్ది, మొత్తం మెటీరియల్తో సహా మెటీరియల్ అమ్ముతుంటాను అండ్ వర్క్ కూడా చేస్తుంటాను.
ఓకే ఓకే, చెప్పండి ఇక్కడ వరకు ఎందుకు వచ్చారు?
మా భార్యది కొద్దిగా ఇంటికాడ ప్రాబ్లం ఉంది మేడం, చాలా ప్రాబ్లం ఉంది. అది మీకు చెప్పుకుందామని, నా ప్రాబ్లం క్లియర్ చేసుకుందామని వచ్చాను మేడం.
మీకు పెళ్ళయి ఎంతకాలం అవుతుంది?
తొమ్మిది సంవత్సరాలు అవుతుంది madam.
Love marriage arranged?
Arranged madam.
Arranged marriage. పిల్లలు?
పిల్లలు ఇద్దరు మేడం.
ఇద్దరు పిల్లలు. ఓకే, చెప్పండి ఏంటి సమస్య?
మా ఆవిడ ఏం చేస్తుందంటే మేడం, ఈ సోషల్ మీడియా ఉంది మేడం, సోషల్ మీడియా వల్ల Facebook, Instagram and share chat ఇవన్నీ యాప్స్ వాడి అందులో ఏమొస్తే అది చూస్తూ దానికి అటాక్ట్ అయ్యి చాలా ఇబ్బంది అవుతుంది మేడం. నాకు పిల్లలు కూడా చెప్తుంటారు, నేను అయినా పట్టించుకోను మేడం.
అంటే ఏ ఏం చేస్తూ ఉంటారు తను?
చాటింగ్ కొడుతుంటుంది మన ఆన్లైన్లో.
చేస్తారు సార్ అసలు యాక్చువల్గా ఇంట్లో పని ఏం చేస్తారు?
ఇంట్లో హౌస్ వైఫ్ గానే ఉంటుంది.
ఖాళీ ఉన్న టైం అంతా ఇంకా సోషల్ మీడియాలో పడి ఉంటుంది.
అవును మేడం. అయితే నేను అంటాను అప్పటికి కూడా మొబైల్ వాడద్దు, నీ వల్ల పిల్లలు కూడా మళ్ళీ ఇబ్బంది అవుతుంది, చాలా కష్టం అవుతుంది అని చెప్తుంటాను. ఆమె అయినా వినకుండా మొబైల్ వాడుతుంటే పిల్లల ముందు కూడా వాడుతుంటుంది మేడం.
అంటే ఏం చేస్తుంది తను? ఓకే వాడింది, అందులో తప్పే ఉంది అంటే ఏం చేస్తుంది దాంట్లో తప్పేమనిపించింది మీకు?
నాకు తప్పేమనిపిస్తుంది అంటే నాకు ఇంటి డ్యూటీకి వెళ్ళినాక అప్పుడప్పుడు ఫోన్ చేస్తా మేడం. ఫోన్ చేస్తుంటే నేను ఇప్పుడు బిజీ ఉన్నా కొద్దిగా ఆగు,
ఫోన్ కట్ చేసి మరి ఆ ప్రపంచంలో ఉంటుంది.
అవును సార్.
ఇప్పుడు ఓన్లీ రీల్స్ వీడియోస్ లాంటివి చూస్తుందా లేదంటే వేరే వాళ్ళతో ఏమైనా చాటింగ్ చేస్తుందా?
వేరే వాళ్ళతోటి కూడా మన చాటింగ్ చేస్తుంటుంది మేడం. ఎవరెవరో కనెక్ట్ అవుతుంటారు, ఆ మెసేజ్ వస్తూ ఉంటే నేను చూస్తుంటా పదకొండు పన్నెండు గంటలకు నాకు సౌండ్ వస్తుంటుంది. ఇదేమి ఈ టైంలోకి
ఎన్ని సంవత్సరాల నుంచి ఇట్లా సోషల్ మీడియాకి అడిక్ట్ అయిపోయింది?
ఒక ఫోర్ ఇయర్స్ నుంచి మేడం.
ఫోర్ ఇయర్స్ నుంచి.
నేను అడుగుతున్నా అసలు వాడద్దు, సోషల్ మీడియా వల్ల చాలా ఇదే ఎఫెక్ట్ పడుతుంది, పిల్లలు ఉన్నారు, మళ్ళీ పిల్లల భవిష్యత్తు ఖరాబ్ అవుతుంది అని చాలా అడుగుతుంటాను. ఇట్లా చేయొద్దామా, మన జీవితం ఇంకా మస్తు ఉంది అని నేను చెప్తుంటాను. అయినా ఇబ్బంది వాడు కూడా ఎప్పుడూ వాడుతుంటారు సార్.
అంటదా తగ్గిస్తాను, తగ్గించుకుంటాను, ఆపేస్తానని ఏమన్నా అంటదా? ఆ పదాలు
అప్పుడప్పుడు అంటది సార్. కానీ నేను డ్యూటీకి వెళ్ళిపోయినాక మళ్ళా ఇలానే చేస్తుంటది.
మరి పిల్లల్ని చూసుకోవటం, వంట వార్పు ఇవన్నీ టైంకి అవుతాయా లేట్ అవుతాయంటే?
అదంతా బాగానే చేస్తారు సార్.
సో ఆ టైం కాకుండా మిగతా టైం ఎట్టొచ్చి భర్తగా మీకు టైం కేటాయించట్లేదు.
అవును సార్.
సోషల్ మీడియాలోనే మామూలుగా ఏదో రీల్స్ అవి చూసుకుంటుందని కాకుండా వేరే వ్యక్తులతో మెసేజ్లు పరిచయాలు పెరిగినాయని మీకు ఎప్పుడు అనిపించింది ఈ నాలుగేళ్లలో? ఎన్ని ఎంతకాలం నుంచి?
నా కొడుకున్నాడు మేడం, నాలుగు సంవత్సరాలు కొడుకున్నాడు. అయితే చెప్తున్నాడు డాడీ ఇట్లా మమ్మీ
వేరే వాళ్ళతో మాట్లాడుతున్న పరిచయాలు పెంచుకుందానే అదే అది ఎంతకాలం నుంచి?
ఇలా మెసేజ్. ఒక త్రీ ఫోర్ ఇయర్స్ నుంచి. కానీ నేను పట్టించుకోలేదు మేడం.
సోషల్ మీడియాలోకి వెళ్ళిందే ఫోర్ ఇయర్స్ నుంచి కదా.
కానీ ఆమె ఇది చేస్తుందని నాకు తెలియదు కదా మేడం.
మీకు అదే మీకు ఎప్పుడు తెలిసింది అంటున్నా?
నాకు ఒక టూ ఇయర్స్ నుంచి తెలిసింది, కానీ పిల్లలు చెప్తే నమ్మాను, అంతకుముందు నేను నమ్మలేదు.
పిల్లలే చెప్పారా?
పిల్లలు చెప్పారు మేడం.
అమ్మ వేరే వాళ్ళతో మాట్లాడుతుంది గంటల గంటలు,
డాడీ మమ్మీ అప్పుడప్పుడు బయటకు వెళ్తుంది.
బయటకు కూడా వెళ్తుంది?
అవును మేడం. ఎందుకు వెళ్తుంది మరి అని అడిగితే ఆయనకి మొత్తం తెలియదు మేడం, చిన్న పిల్లలకి ఏం తెలియదు కదా. ఇట్లా మెసేజ్
వాళ్ళని తీసుకెళ్తుందా బయటకు వెళ్ళేటప్పుడు?
లేదు మేడం, తీసుకెళ్ళలేదు. మీరు ఉండండి ఇప్పుడు వస్తానని వెళ్తూ ఉంటుంది. అయితే పిల్లలు చెప్తే నేను నమ్మలేదు మేడం. నమ్మక నమ్మకపోతే మళ్ళీ నాకు డౌట్ వచ్చి ఏం చేసిందంటే నేను ఆన్లైన్లో నేను కూడా ఆమె చేస్తుంది కదా నేను కూడా ట్రై చేసి చూశాను. అందులో నేను వేరే పేరు మార్చి మెసేజ్ పెడితే దానికి కూడా రిప్లై ఇస్తుంది మేడం.
మీకు కూడా వచ్చా సోషల్ మీడియా వాడడం?
అంటే లైట్ నేను ఎక్కువ నా వరకు నేను ఉంటాను
ఆవిడ గురించి
నేర్చుకున్నా కోసం నేర్చుకొని ఒక ఫేక్ అకౌంట్ తో పరిచయం
ఫేక్ అకౌంట్ పెట్టుకొని అలా నేను వేరే పేరు చెప్పి దానికి ఎలా ఉన్నావు బాగున్నారా అని పెడితే మీ పేరేంటని అడిగింది మేడం.
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
America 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.